ఉపనిషత్ దర్శిని -32 మాండూకోపనిషత్తు తరువాయి భాగం. ఇక్కడ మన ఉపనిషత్ ద్రష్టలు రెండో మంత్రం నుంచి మానసిక తత్వశాస్త్రాన్ని అత్యద్భుతంగా విశ్లేషించి చెప్పారు. శ్రీ శ్రీ గౌడపాదులు తనదైన సుందర శైలిలో తార్కికంగా నిరూపించారు. గౌడపాదుల కారికలన్నీ సంస్కృత శ్లోకాల రూపంలో ఉన్నాయి. సిగ్మండ్ ఫ్రాయిడ్ మొదలైన మనస్తత్వ శాస్త్రజ్ఞుల 19వ శతాబ్దపు ఆవిష్కరణలు మన మాండూకోపనిషత్తులోని విషయాలతో పోలిస్తే ఒక వంతు, నూటికి ఒకటిగా లెక్కింపవచ్చు. ఇంకా యోగ వాసిష్టంలోని మొదటి భాగము స్వప్న సిద్ధాంతాలు చదివితే The Interpretation of Dreams by Sigmund Freud అతి పేలవంగా కనపడుతుందనడంలో సందేహం లేదు. ఇంకా పాఠంలోని రెండవ మంత్రం సర్వగం ఏతద్ బ్రహ్మాయమాత్మ బ్రహ్మాసోయ మాత్మా చతుష్పాత్. ఓంకార స్వరూపమైన ఈ సంపూర్ణ జగత్తంతా నిశ్చయంగా బ్రహ్మస్వరూపమే. మన కంటికి కనిపించేది కనిపించనిది కూడా బ్రహ్మమే. మనలో వ్యాపించి ఉన్న జీవాత్మ కూడా బ్రహ్మమే. ఈ ఆత్మ నాలుగు పాదాలతో ఉంటుంది. ఈ జీవాత్మకు ఉండే అవస్థాత్రయము జాగ్రత్త, స్వప్న, సుషుప్తి మూడు పాదాలు కాగా అవస్థాత్రయం దాటితే ఉండేది తుర్యాస్థితి నాలుగో పాదమవుతోంది. మెలకువగా ఉన్నప్పుడు అంటే జాగ్రత్తావస్థలో దృశ్యమాన జగత్తులో ప్రవర్తిస్తున్నప్పుడు విశ్వడు అంటారని మూడో మంత్రంలో వర్ణన. రాబోయే 4, 3 నుంచి 6 మంత్రాలలోని నాలుగు పాదాల వర్ణన ఉంది. మూడవ మంత్రము జాగ్రత్త స్థానో బహిప్రజ్ఞ సప్తాంగ ఏకోన విధంతి ముఖస్థూల భుక్ వైశ్వానర ప్రథమ పాద. జాగ్రత్తావస్థ స్థానము కలగవాడు, బహి ప్రజ్ఞ కలవాడు, 7 అంగములు కలవాడు, 19 ముఖములు కలవాడు, స్థూలభోక్త అయిన వైశ్వానరుడు ప్రథమ పాదము. వచ్చే భాగంలో పై మంత్రం యొక్క వివరణ చూద్దాం. సశేషం.